దేవాదాయ శాఖ నిరంకుశాలపై Aalaya Darshini అంకుశం అనే సంచికలో మరో భాగం మనం ఈవేళ చూద్దాము. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తున్న రతన్ రాజుగా రతన్ రాజు అనేటటువంటి అధికారి లేదా ఉద్యోగి యొక్క అవినీతికి సంబంధించినటువంటి విషయాలపై నా దగ్గర ఉన్నటువంటి సమాచారం నేను మీకు వివరిస్తాను. ఈయన ఎప్పుడు ఈ ఈ పోస్టులోకి వచ్చారంటే, గతంలో పనిచేసినటువంటి నాగమణి అనే ఒక డిప్యూటీ కమిషనర్ గారు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నెలలో రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యాక రిలీఫ్ అరేంజ్మెంట్స్గా, అంటే తాత్కాలికంగా ఎవరో ఒక అధికారి నియామకం జరగాలి కాబట్టి రతన్ రాజ్ అనే ఒక స్పెషల్ గ్రేడ్ స్టెనోగ్రాఫర్గా కొనసాగుతున్నటువంటి ఒక ఉద్యోగిని ఈ పోస్టులో తాత్కాలికంగా అడిషనల్ ఛార్జ్ హోదాలో నియమించడం జరిగింది. అయితే ఈయన డిప్యూటీ కమిషనర్గా ఛార్జీ తీసుకోగానే అధికారి హో అధికారిక హోదాలో ఈయన అవినీతికి పాల్పడడం మొదలుపెట్టారని చెప్పి చాలా ఫిర్యాదులు వచ్చాయి. అంటే ఇక్కడ అవినీతి ఎలా జరుగుతుంది అంటే, కమిషనర్ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్, కింది స్థాయిలో డిప్యూటీ కమిషనర్, సహాయ కమిషనర్ ప్రధాన కార్యాలయంలో ఉన్నప్పటికీ కూడా డిప్యూటీ కమిషనర్ అనేది చాలా పెద్ద పదవి అక్కడ. ఎందుకంటే రూటింగ్ ఆఫీసర్ ఆయనే. అన్ని సెక్షన్లు, అనేక సెక్షన్లు ఉన్నాయి. A section, B section, G section, పదిహేడు సెక్షన్లు ఉన్నాయి. ఈ పదిహేడు సెక్షన్లకు సంబంధించినటువంటి ఏ ఒక్క ఫైల్ అయినా కూడా డిప్యూటీ కమిషనర్ సంతకం పడకుండా అడిషనల్ కమిషనర్ స్థాయి నుంచి కమిషనర్కి వెళ్ళేటటువంటి అవకాశం లేదు. దానివల్ల ఏంటంటే ఏ ఫైల్ ఏ స్థాయిలో ఎక్కడి నుంచి వెళ్ళాలన్నా ఈయన ఈ ఫైల్ తన దగ్గరికి వచ్చినటువంటి ఫైల్ అన్నీ కూడా ఒక స్టోరేజ్ రూమ్లో ఒక చోట పెట్టుకుని తాను ఫైల్ మీద సంతకం పెట్టాలంటే ఈ ఫైల్కి సంబంధించి ఇంత డబ్బులు మీరు ఇవ్వాల్సిందే అని చాలా మందిని డిమాండ్ చేస్తున్నట్టుగా చాలా ఆరోపణలు వచ్చాయి. కొంతమంది ఫిర్యాదులు కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రధాన దేవాలయాల ఉద్యోగుల సంక్షేమ సమాఖ్య అని విశాఖపట్నంలో ఒక సంఘం ఉంది. అంటే దీనిలో ఏంటంటే మన రామరాజు అని చెప్పి అధ్యక్షులు ఏం చేశారంటే, ఈ రతన్ రాజు గారు పూర్తి స్థాయిలో అవినీతికి పాల్పడుతున్నారు, మాకు సంబంధించినటువంటి ఫైళ్ళే ఎన్నో దేవాదాయ కమిషనరేట్లో పెండింగ్ ఉన్నాయి, ఆ ఫైళ్ళన్నీ పెండింగ్ క్లియరెన్స్ కోసం అని చెప్పి మేము ఆల్రెడీ ఆయన జరగడానికి కుదర కలవడానికి వెళ్ళడం జరిగింది. మేము వెళ్ళినప్పుడు ఆయన ప్రతి ఫైల్కి ఇంత రేటుని కట్టి ఈ ఫైల్కి ఒక ఇరవై వేలు లేదా ఈ ఫైల్కి ముప్పై వేలు లేదా లక్ష రూపాయలు ఇస్తేనే నేను సంతకం పెడతాను లేదని చెప్పి ఆయన డైరెక్ట్గా మాకు చెప్పేస్తున్నారు. అందువల్ల ఆ ఫైల్ క్లియరెన్స్ లేక అనేక రకాలైనటువంటి ఫైళ్ళు దేవాదాయ శాఖలో పెండింగ్ ఉండడం వల్ల ఈ ఫైల్ క్లియరెన్స్ లేక అది ఉద్యోగులందరూ చాలా బాధపడుతున్నారు. కాబట్టి మా దగ్గర ఉన్న ఆధారాలన్నీ మీకు మేము సమర్పిస్తున్నాము. ఈ ఆధారాలను అనుసరించి రతన్ రాజు మీద తక్షణం తగు చర్యలు తీసుకోండి, ఇతను నా పోస్ట్ నుంచి తప్పించండి అని చెప్పి దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఇరవై రెండు పది రెండు వేల పంతొమ్మిదిన రామరాజు గారు ఫిర్యాదు రిటర్నబుల్గా ఇచ్చారు.
ఇవ్వడమే కాకుండా ఈ బృందం తరఫున మొత్తం వెళ్ళారు. ఈ సమాక్షలో ఉన్నటువంటి ఉద్యోగ నాయకులందరూ కూడా మంత్రి గారిని కలిసి ఫిర్యాదు ఇచ్చారు. మంత్రి గారికి విషయం బాగా వివరించారు. దాంతో మంత్రి గారు ఏం చేశారంటే కమిషనర్ గారికి దాని మీదనే ఎండార్స్ చేస్తూ conduct enquiry and submit remote immediately అని చెప్పి దాన్ని ఆయన ఆదేశాలు జారీ చేస్తూ కమిషనరేట్కి ఫిర్యాదు ఏదైతే ఉందో దీనిని పంపించారు. పంపించే నాటికి రతన్ రాజు గారి దగ్గర, అంటే డిప్యూటీ కమిషనర్ ఏ ఉన్నటువంటి దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో రతన్ రాజు దగ్గర ఏడు వేల రెండు రెండు వందల పద్దెనిమిది ఫైళ్లు పెండింగ్ ఉన్నట్టుగా రికార్డు ఉంది. రతన్ రాజు గారు చేసేటటువంటి ఉద్యోగ బాధ్యతలు, ఆయన ఏ రకంగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టారనే విషయం ఒక్కసారి మనం కనుక చూస్తే, ఈ ఫిర్యాదులు వస్తున్నాయి, ఈ డ్యూటీ చేస్తూ ఈ ఫైళ్ళన్నీ క్లియర్ చేయవలసిన బాధ్యత ఆయన మీద ఉంది. ఆయన ఫైల్ క్లియర్ చేయకపోగా ప్రతిరోజు వివిధ దేవస్థానాలను సందర్శించడం, ఈ దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో ఉండేటటువంటి నేను స్పెషల్ గ్రేడ్ స్టెనో కాబట్టి ఈయనకి సమాన హోదా కలిగినటువంటి గెజిటెడ్ సూపరింటెండెంట్ అందరినీ కొంతమందిని ఒక బృందంగా ఏర్పాటు చేసుకుని ఆ బృందంతో ఆ బృందాన్ని తీసుకుని ఒక కారులో బయలుదేరి అనేక దేవస్థానాలకు వెళ్ళడం, అక్కడ అనేక అనేక రకాలుగా ప్రలోభాలకు అధిక అక్కడ దేవస్థానంలో ఉండేటటువంటి ఉద్యోగులను కార్యనిర్వహణాధికారుల్ని ప్రలోభాలకు గురి చేయడం లేదా తాను ప్రలోభాలకు గురవ్వడం అనేటటువంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చినట్టుగా కూడా చాలా ఆధారాలు, చాలా ఫిర్యాదులు కూడా చాలా మంది చేశారు. దానిలో ఒక విత్ ఇన్ ఏ షార్ట్ పీరియడ్లో ఒక నెల రోజులు ఒక సమయంలోనే దగ్గర దగ్గరగా ఈయన ప్రధాన కార్యాలయంలో ఫైల్ క్లియర్ చేయకుండా అనేక దేవస్థానాలు వెళ్ళి దర్శనాల పేరు మీద వెళ్ళడము, అక్కడ వాళ్ళని ప్రలోభాలకు గురి చేసి నాకు ఇంత డబ్బు కావాలని డిమాండ్ చేయడము, ఆ రకంగా చేస్తున్నట్టుగా కూడా చాలా మంది ఫిర్యాదులు చేశారు. ఆ రకంగా ఈయన విజిట్ చేసిన దేవస్థానం లిస్టు మనం ఒకసారి పరిశీలిస్తే భీమవరం మావుళ్ళమ్మ దేవస్థానానికి వెళ్ళారు, అక్కడ శాలువాలు కప్పి సన్మానాలు చేయించుకున్నారు, అక్కడ కొంత కొన్ని రకాలుగా ఆర్థికంగా లబ్ధి పొందినట్టు సమాచారం ఉంది. తర్వాత పాలకొల్లు క్షీరారామం, భీమవరం సోమేశ్వర స్వామి దేవస్థానం, కృష్ణా జిల్లా తిరుమలగిరి దేవస్థానం, తర్వాత మోపిదేవి దేవస్థానం, ఈ రకంగా రాష్ట్రంలో ఉండేటటువంటి సిక్స్ ఏ కేడర్ ఇన్స్టిట్యూషన్లు అన్నీ కూడా కోటి రూపాయల పైన ఆదాయం కలిగిన అనేక దేవస్థానాలకి పర్సనల్గా విజిట్ చేయడం, అక్కడి నుంచి ఆర్థికంగా నాకు ఏదో ఒక రకంగా లబ్ధి పొందేలాగా అక్కడ కార్యనిర్వహణాధికారులతో మాట్లాడుకుంటూ వస్తున్నారని చెప్పి కొంతమంది మమ్మల్ని ఈ రకంగా కూడా బాధలకు గురి చేస్తున్నారని కొంతమంది కార్యనిర్వహణాధికారులు కమిషనర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది రెండవ ఫిర్యాదు. తర్వాత ఈ రకంగా రతన్ రాజు గారు ప్రవర్తించడంతో ఆలయ దర్శన పత్రికలో ఒక కథనం ప్రచురించాం మేము. ఏమనంటే చాలా మంది ఈ విషయం మా దృష్టికి కూడా తీసుకొచ్చారు. తీసుకొస్తే కమిషనరేట్ ఇన్ఛార్జ్ రతన్ రాజ్ అర్హతలు, టూర్లు, కలెక్షన్లు, అక్రమాల వసూళ్లపై వెల్లంపల్లికి ఫిర్యాదులు, ఆరోపణల వెల్లువ, మంత్రి సీరియస్, విచారణకు ఆదేశాలు. రతన్ రాజా పట్టుబట్టి డీసైంది ఇందుగా ఏడు వేల రెండు వందల పద్దెనిమిది ఫైళ్లు దగ్గర పెట్టుకుని ఆఫీసు వదిలిపెట్టి దేవస్థానంలో ఏం పని అని ఒక ఆర్టికల్ రాశాం. దీని మీద ఆర్టికల్ రాసినప్పుడు దీని మీద ప్రధాన కార్యాలయంలో బాగా చర్చ జరిగి, మీరు ఈ ప్రధాన కార్యాలయం వదిలి అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఆఫీసులో ఉండే పని చేయడం చెప్పి అధికారులు ఆయన్ని మందలించినట్టుగా కూడా సమాచారం ఉంది. కానీ అది అమలు కాలేదు. ఆయన ఇంక రెండో విషయం ఏంటంటే, దేవాదాయ శాఖ వెల్లంపల్లి మిని మంత్రి వెల్లంపల్లి మంత్రి గారు దేవాదాయ శాఖ కమిషనరేట్కి రాసినటువంటి కార్యాలయం ఫిర్యాదుపై ఎటువంటి చర్యలు లేకపోవడంతో ఈయన మరింత విస్తృతంగా తన అవినీతి కార్యకలాపాలు పొడిగించుకుంటూ వచ్చారనేకి ఒక ప్రధానమైనటువంటి ఉదాహరణ ఏంటంటే, పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు మండలంలో కుమార్ కుమారదేవరం ఊరుంది. ఆ ఊళ్ళో గండిపోచమ్మ దేవస్థానం ఉంది. ఈ గండిపోచమ్మ దేవస్థానంలో శ్రీనివాస్ అని చెప్పి ఒక అటెండర్ పనిచేస్తున్నాడు. ఈ అటెండర్కి అక్కడ కొద్ది రోజులుగా, కొద్ది నెలలుగా, సుమారు సంవత్సర కాలంగా ఒక జీతం ఇవ్వకపోవడం, తర్వాత అతను జూనియర్ అసిస్టెంట్గా ఎలిజిబిలిటీ అయినప్పటికీ కూడా పదోన్నతి అతనికి జూనియర్ అసిస్టెంట్ కల్పించమని అధికారులు, ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చినా ఆ ఆదేశాలు అమలు కాకపోవడంతో అతను ఏం చేశాడంటే, ఈవోగా ఈవో నాగరాజు అనే వ్యక్తి ఉంటే ఆయన దగ్గరికి ఒక కంప్లైంట్ ఫైల్ చేశారు. ఆ ఫైల్ కూడా తిరిగి రూటింగ్ విధానంలో మన రతన్ రాజ్ గారి క్యాబిన్కి చేరింది. రతన్ రాజ్ గారు ఏం చేశారంటే, ఈ శ్రీనివాస్కు ఫోన్ చేసి, నీకు నీ జీతం నేను క్లియర్ చేయిస్తాను, నీ ఏదైతే నీ ఫైల్ ఉందో అటెండర్ నుంచి నీకు జూనియర్ అసిస్టెంట్గా నేను పదోన్నతి కూడా నేను ఇప్పిస్తాను, నాకు యాభై వేల రూపాయలు నువ్వు ఒకవేళ లంచం ఇస్తే కనుక నేను ఈ పని చేసి పెడతాను, దీనికి ఆల్రెడీ ముందు ఒక ఇరవై వేల రూపాయలు నువ్వు నాకు ఇవ్వు, మిగిలిన ముప్పై వేల రూపాయలు తర్వాత ఇద్దు గాని అని ప్రలోభ పెట్టినట్టుగా శ్రీనివాస్ గారు ఆలయ దర్శిని పత్రికకు ఫిర్యాదు చేశారు. నేను ఆల్రెడీ ఇరవై వేల రూపాయలు ఇచ్చానండి, ఇచ్చినా కూడా నా పని చేయటం లేదు, మిగిలిన ముప్పై వేల రూపాయలు ఆయన లంచం అడుగుతున్నారు, మా దగ్గర ఇవ్వడానికి డబ్బులు లేవంటే మేము చాలా పేదవాళ్ళము అని వారు వారి విషయాలు వివరిస్తూ వాట్సాప్ వీడియోలో వారి కుటుంబానికి సంబంధించినటువంటి పరిస్థితులు చూపించడం జరిగింది. చాలా హృదయ విదారకరమైన విషయం ఏంటంటే, ఈ శ్రీనివాస్ అనేటటువంటి వ్యక్తికి ఒక తల్లిగారు ఉన్నారు. ఆమె పక్షవాతంతో బాధపడుతున్నటువంటి పేషెంట్, లేవలేని పరిస్థితిలో ఉన్నారు. ఇతను ఒకే కొడుకు, అతను తన తల్లిని పోషించుకోవాలి, తన ఉద్యోగం చేసుకోవాలి. దీనిలో భాగంగా అతను ఉద్యోగానికి వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో ఈ ఆర్థికంగా నేను ఉన్నవాడిని కాదండి, నేను డబ్బులు ఇచ్చుకోలేని చెప్తున్నప్పటికీ కూడా రతన్ రాజు గారు ఈ లంచం ఇవ్వకపోతే కుదరదు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో లంచం ఇవ్వాల్సిందే అని చెప్పి ఏదో కొంతమంది అనధికారికంగా పోలీసులను పెట్టి కూడా బెదిరించి, నువ్వు కనుక లంచం ఇవ్వకపోతే, లేదంటే దీని మీద ఎవరికైనా ఫిర్యాదులు చేసినట్టు తెలిస్తే నేను ఎన్కౌంటర్ కూడా చేయిస్తానని చెప్పి ఆయన బెదిరించినట్టుగా శ్రీనివాస్ గారు రికార్డ్ చేసినటువంటి ఒక ఆడియో కూడా ఆలయ దర్శన కార్యాలయానికి చేరింది. దీనిని సీరియస్గా తీసుకుని మేమేం చేయడం జరిగిందంటే, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఆడియో పంపిస్తూ దాని మీద ఒక కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. ఉషారాణి గారికి ఆ రోజు సుమారు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో అనుకుంటాను, శ్రీనివాస్ గారి విషయం మొత్తం వివరించి, మాకు చావు తప్ప మరో మార్గం లేదండి, మేము డబ్బులు ఇచ్చుకునే పరిస్థితి లేదు, లంచం ఇవ్వకపోతే ఆయన పోలీసులు పెట్టి ఎన్కౌంటర్ చేయించేస్తానంటున్నాడు, అంతకన్నా మేమే ఆత్మహత్య చేసుకుని చనిపోవడం నయం కదండి అని చెబుతూ వారు ఒక ఆడియో మెసేజ్ మాకు పంపించారు. దీ ఈ ఆడియో మెసేజ్ని వారు అంతకుముందు గతంలో జరిగిన సంఘటనలన్నీ వివరిస్తూ మాకు ఇచ్చినటువంటి క్లిప్పింగ్స్ని అన్నిటినీ జత చేస్తూ ప్రిన్సిపల్ సెక్రటరీ అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉషారాణి గారు ఉంటే వారికి వాట్సాప్ రూపంలో ఈ మెసేజ్లన్నీ పంపిస్తూ వారికి మెసేజ్ ఇచ్చి వారిని సంప్రదించడం కూడా జరిగింది. సరే, ఆ విషయం ఉషారాణి గారు చాలా సీరియస్గా తీసుకుని ఇరవై ఆరు పదకొండు రెండు వేల పంతొమ్మిదో తేదీన తన ఛాంబర్కి వెళ్ళి ఆవిడ ప్రత్యేకించి అక్కడ ఒక నోట్ ఒకటి ఇచ్చారు. ఆ నోట్లో విషయం ఏంటంటే, ఈ రతన్ రాజ్ అనేటటువంటి ఉద్యోగిని తక్షణం డిప్యూటీ కమిషనర్గా తీసేయాలి. రెండు, ఇతని మీద నేను కృష్ణోజీరావు అనేటటువంటి ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని వేస్తున్నాను. ఈ ఎంక్వైరీ ఆఫీసర్ పని ఏమిటంటే ఈ శ్రీనివాస్ అనే వ్యక్తిని లంచం అడగడం, అతని పని చేసి పెడతానని చెప్పి జూనియర్ అసిస్టెంట్ పదోన్నతి ఇస్తానని అతన్ని ప్రలోభ పెట్టడం, అతన్ని ఫోన్లలో బెదిరించడం, పోలీసుల చేత ఎన్కౌంటర్ చేయిస్తానని చెప్పి కూడా బెదిరించడం అనేటటువంటి విషయాల మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఒక అతి తొందరలో ఒక పదిహేను రోజుల లోపల ఈ రిపోర్ట్ మా కార్యాలయానికి దఖలుపరచమని చెప్పి చెబుతూ కమిషనర్ కార్యాలయానికి ఆవిడ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఇది ఎప్పుడు ఇచ్చారు? ఇరవై ఆరు పదకొండు రెండు వేల పంతొమ్మిదిన. అంతకుముందు అంటే ఇది రెండో ఎంక్వైరీ. ఇంతకుముందు ఆల్రెడీ విశాఖపట్నం నుండి రామరాజు గారు ఆల్రెడీ ఒక కంప్లైంట్ ఇవ్వడం, ఎప్పుడు అది ఇరవై రెండు పది రెండు వేల పంతొమ్మిదిన ఆల్రెడీ ఇచ్చిన కంప్లైంట్ అక్కడ పెండింగ్ ఉండగా ఇరవై ఆరు పదకొండు రెండు వేల పంతొమ్మిదిన ఉషారాణి గారు మరొక మరొక ఆదేశాలు ఇస్తూ దీని మీద కూడా ఎంక్వైరీ చేసి దీని మీద కూడా ఒక రిపోర్ట్ ఇవ్వమని అడిగారు. రెండు ఎంక్వైరీలు పెండింగ్ ఉన్నాయి. తర్వాత ఏం జరిగిందంటే ఈ ఈ ఉత్తర్వుల్ని ఉషారాణి గారి ఉత్తర్వుల్ని అమలు పరుస్తూ దేవాదాయ కమిషనర్ పద్మ గారు ఇరవై ఆరు పదకొండు రెండు వేల పంతొమ్మిదో తేదీన డిప్యూటీ కమిషనర్గా రతన్ రాజ్ని తీసేస్తూ కే సెక్షన్ ఐఓ సెక్షన్ అంటే ఇన్వర్డ్ అవుట్వర్డ్ సెక్షన్ ఇన్ఛార్జ్ కింద మాత్రమే నియమిస్తూ డిప్యూటీ కమిషనర్ పోస్ట్ తీసేశారు. మీరు వెళ్ళి ఇన్వర్డ్ అవుట్వర్డ్ సెక్షన్లో చేయండి, మీ మీద ఇలాగ ఎంక్వైరీలు పెండింగ్ ఉన్నాయి, మీ మీద ఆరోపణలు ఉన్నాయి అని చెప్పారు. సరే, ఆయన తీసేశారు. ఇది జరిగి ఎంతకాలం అవుతుందంటే సుమారు ఇప్పటికి ఆరు నెలల పైన అయిపోయింది. రెండు రెండు మినిస్టర్ గారి దగ్గర ఉన్నటువంటి ఎంక్వైరీ అలాగే పెండింగ్ ఉంది, ఆదేశాలు పెండింగ్ ఉన్నాయి, ఉషారాణి గారి ఆదేశాలు పెండింగ్ ఉన్నాయి. ఇప్పటికీ అంటే మే నెల మనం ఈ వీడియో మాట్లాడుకునేటువంటి సందర్భంలో ఈ రోజుకి కూడా ఆరు నెలలు జరిగిపోయినా కూడా ఈ రోజుకి మినిస్టర్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మీద ఎటువంటి ఎంక్వైరీ జరగలేదు, కనీసం కమిషనరేట్ ఎంక్వైరీ ఆఫీసర్ని కూడా నియమించలేదని తెలిసింది. రెండో విషయం, ఉషారాణి గారు లెటర్ ఇచ్చాక కృష్ణోజీరావు గారిని ఎంక్వైరీ ఆఫీసర్ కింద వేశాక కృష్ణోజీరావు గారు ఎంక్వైరీ ఆఫీసర్ కింద నియమిస్తూ దేవాదాయ కమిషనర్ కార్యాలయం ఉత్తర్వులు విడుదల చేయలేదు, ఆయన ఎంక్వైరీ ఆఫీసర్ కింద నియమించలేదు, ఆయన ఎంక్వైరీ చేయలేదు, రిపోర్ట్ ఎవరికి సబ్మిట్ చేయలేదు. అంటే దీనిని బట్టి ఏం తెలుస్తుందంటే ఈ రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో ప్రిన్సిపల్ సెక్రటరీల ఆదేశాలు ఇచ్చినా లేదంటే సాక్షాత్తు స్వయంగా మంత్రి గారి ఆదేశాలు ఇచ్చినా కూడా దేవాదాయ కమిషనర్ కార్యాలయం ఈ ఆదేశాలను ఏవి అమలు చెయ్యదు, తన ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తుంది అనేటటువంటి విధ విధానం ఈ చర్యల వల్ల మనకు అర్థమవుతుంది. ఇంకా దీనికి పొడిగింపుగా మరికొన్ని విషయాలు ఏంటంటే ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవయో తారీఖున ఈ ఇంతకుముందు ఆరోపణల మీద ఈ స్పె ఈ స్పెషల్ గ్రేడ్ స్టెనోగా కొనసాగుతూ డిప్యూటీ కమిషనర్కు ప్రమోషన్ అయ్యి మళ్ళా రివర్షన్ అయ్యి ఇన్వర్డ్ అవుట్వర్డ్ సెక్షన్ ఇన్ఛార్జిగా వెళ్ళినటువంటి రతన్ రాజు గారికి మళ్ళీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవయో తారీఖున మళ్ళీ అదే పద్మ గారు మళ్ళీ ఆదేశాలు ఇచ్చారు. ఏమనంటే in the interest of better administration, ఒక కామన్గా మన గతంలో కూడా మాట్లాడుకున్నాం, దుర్గాప్రసాద్ గారి విషయంలో కూడా మాట్లాడుకున్నాం. ఏంటంటే in the inter interest of better administration Ratan Raju గారిని మళ్ళీ మేము డిప్యూటీ కమిషనర్గా ఇచ్చేసాం. బెటర్ అడ్మినిస్ట్రేషన్ అంటే ఈ ఇందు మీద బెటర్ అడ్మినిస్ట్రేషన్ అనే ఒక విధానం, ఒక వాక్యం జత చేస్తే సరిపోదు. దీని మీద సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. ఎటువంటి బెటర్ అడ్మినిస్ట్రేషన్ ఇతను అందజేయగలుగుతాడు? ఇతని మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, లంచాలు అడుగుతున్నాడని చెప్పి ఆరోపణలు ఉన్నాయి, లంచాలు ఇవ్వని వాళ్ళని పోలీసుల చేత ఎన్కౌంటర్ చేయిస్తానని చెప్పి ఆరోపణలు ఉన్నాయి, వీటి మీద వ్రాతపూర్వకమైన ఫిర్యాదులు ఉన్నాయి. ఈ ఫిర్యాదుల మీద ఆల్రెడీ మంత్రి గారు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇమ్మని మన మంత్రి గారు ఒక లెటర్ రాశారు. ఇదే విధంగా ఇదే విధంగా వచ్చినటువంటి ఎంక్వైరీ కంప్లైంట్ల మీద ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇమ్మనమని ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సాక్షాత్తు లెటర్ పెట్టారు. అయినా చర్యలు లేకపోగా హాస్యాస్పదంగా ఏంటంటే ఈయనని డిప్యూటీ కమిషనర్ కింద తిరిగి నియమిస్తూ మళ్ళీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవైన పద్మగారు మళ్ళీ మరొక ఆర్డర్ జారీ చేశారు. పోనీ దీనిలో బెటర్ అడ్మినిస్ట్రేషన్ సంగతి కాకుండా ఎందుకు డిప్యూటీ కమిషనర్ కింద చేస్తున్నారనే దానికి ఏమీ లేవు. ఎందుకంటే ఈ అడ్మినిస్ట్రేషను సో వీరు చేయగలుగుతారు అని. ఇంతకుముందు ఎప్పుడైతే రతన్ రాజు గారి మీద అవినీతి ఆరోపణలు వచ్చి ఈయనని ఇన్వర్డ్ అవుట్వర్డ్ సెక్షన్గా వేశారో అప్పుడు పెదకాకన్న దేవస్థానం సుబ్బారావు గారు అని ఒక వ్యక్తి ఉంటే, డిప్యూటీ కమిషనర్ ఉంటే, ఆయనకి ఈ ఈ పదవి ఇన్ఛార్జ్ కింద కొన్ని రోజులు ఇచ్చారు. ఇచ్చాక ఏం జరిగిందంటే ఆయన కర్నూలు డిప్యూటీ కమిషనర్ కింద రెగ్యులర్ పోస్ట్ రావడంతో హెడ్ ఆఫీస్ ఉన్నటువంటి పోస్ట్ వికేట్ చేసి ఆయన మళ్ళీ కర్నూలు డిప్యూటీ కమిషనర్ కింద వెళ్ళిపోయారు. కర్నూలు డిప్యూటీ కమిషనర్ కింద ఆయన వెళ్ళిపోవడంతో ప్రధాన కార్యాలయంలో డిప్యూటీ కమిషనర్ పోస్టు మళ్ళీ ఖాళీ అయింది. మళ్ళీ పోస్టు ఖాళీ అయింది కాబట్టి మళ్ళీ రతన్ రాజు గారికి ఇచ్చారు. అంటే దీనిని బట్టి ఏమర్థం అవుతుందంటే దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయంలో ఎక్కడ ప్రధానమైనటువంటి పోస్టు డిప్యూటీ కమిషనర్ పోస్టు ఖాళీ అయితే ఆ పోస్టు రతన్ రాజు గారికి తప్ప మరి ఎవరికి ఇవ్వరని అర్థమవుతుంది. మీరు అవినీతి చేయండి, అక్రమాలు చేయండి, లంచాలు తీసుకోండి, ఫిర్యాదులు ఉన్నాయి, విచారణ చేయమని ఆదేశాలు ఉన్నాయి, ఆదేశాలు అమలు చేయరు, ఎంక్వైరీ ఆఫీసర్లను వేయరు, ఎంక్వైరీలు జరగవు, లంచాలు తీసుకుంటూనే ఉంటారు. ఆ అధికారులను తీసేసిన స్థానంలో మళ్ళీ వేసి వాళ్ళని అదే పోస్టులో కొనసాగించేటటువంటి చర్యలు దేవాదాయ శాఖ కమిషనరేట్ చేయడాన్ని మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలో ఎవరికి కూడా తెలియని పరిస్థితి. దీని మీద ఈ రెండవసారి కమిషనర్ పద్మ గారు ఉత్తర్వులు ఇచ్చాక ఆలయ దర్శన పత్రికలో తిరిగి ఒక కథనం ప్రజలకు అందరికీ అందజేయడం జరిగింది. ఏంటంటే దేవాదాయ శాఖ మంత్రి ప్రిన్సిపల్ సెక్రటరీలు ఎవరయ్యా మాకు చెప్పడానికి కమిషనరేట్ సవాల్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాశాం. దీనిలో ఏంటంటే రతన్ రాజు అవినీతిపై ఎంక్వైరీలు ఏమయ్యాయి, కమిషనరు అక్రమాలపై ఎంక్వైరీ చేసి రిపోర్ట్లు ఇమ్మంటే మళ్లీ పోస్టింగ్లు ఇస్తారా, ఎంక్వైరీ కోసం దేవాదాయ శాఖ మంత్రి ప్రిన్సిపల్ సెక్రటరీలు ఇచ్చిన రెండు రెండు లేఖలు మీరు చెత్తబుట్టల్లో ఎందుకు పాడేశారు, పూర్ణచంద్రరావు ఎంక్వైరీ నాటకం, కృష్ణోజీరావు ఎంక్వైరీ బూటకం, అని చెప్పి పుర్రచేతుల పాలనాధికారంపై అంకుశం తప్పదా అనేటటువంటి ఒక ఆర్టికల్ రాస్తూ దీని మీద Aalaya Darshini పత్రికలో ఒక ప్రోమోతో పాటుగా ఒక ఆర్టికల్ కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. దీ దీనిని మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ అప్పుడు ఉషారాణి గారే ప్రిన్సిపల్ సెక్రటరీ కింద ఉన్నారు. వారికి వారికి విషయం వివరించి మరి ఏంటంటే ఈ విషయంగా ఇలాగ ఎక్కడ ఎంక్వైరీలు జరగట్లేదు, అవినీతి జరుగుతుందని చెప్పిన అధికారి మళ్ళీ అక్కడ కొనసాగుతున్నారు, ఇలా జరిగితే ఈ అవినీతికి ఎక్కడ అంతం ఉంటుంది అని చెప్పడం జరిగింది. చెప్పాక ఇమ్మీడియట్ గా స్పందించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఏం చేశారంటే పదకొండు మూడు రెండు వేల ఇరవయో తారీఖున మరొక ఆర్డరు తన కార్యాలయం నుంచి వేస్తూ విచారణాధికారిని మారుస్తున్నాను, ప్రస్తుతం ప్రధాన కార్యాలయంలో ఉన్నటువంటి చంద్రశేఖర్ ఆజాద్ గారు ఉన్నారు, వారు ఈ ఈ రతన్ రాజుకి సంబంధించినటువంటి విషయం మీద ఎంక్వైరీ ఆఫీసర్ గా నేను నియమిస్తున్నాను, వారు కూడా సాధ్యమైనంత త్వరలో చేసి రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా నేను ఆదేశాలు జారీ చేస్తున్నానని పదకొండు మూడు రెండు వేల ఇరవైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాలు పదకొండు మూడు రెండు వేల అంటే ఇది ఏ ఆర్డర్ ఇచ్చి ఇప్పటికీ మూడు నెలల పైన గడిచింది, ఈ ఉత్తర్వులు అమలు కాలేదు. దీని తర్వాత ఏం చేశారంటే ఆ ఈ లోపల ఈ కేసు నీరు గార్చడం కోసం అని చెప్పి దీనిలో ప్రధానంగా వచ్చినటువంటి ఫిర్యాదు ఏంటంటే శ్రీనివాస్ అనేటటువంటి ఒక అటెండర్ కు జూనియర్ అసిస్టెంట్ గా ప్రమోషన్ ఇవ్వడం కోసం లంచాలు లంచాలు అడుగుతున్నారు అనేటటువంటి విషయం బయటకు రావడంతో ఈ శ్రీనివాస్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి బ్యాలెన్స్ ఉన్నటువంటి ఏరియర్స్ అన్ని కూడా ప్రధాన కార్యాలయం క్లియర్ చేసేసి తర్వాత అతనికి రికార్డ్ అసిస్టెంట్ నుంచి జూనియర్ అసిస్టెంట్ గా ప్రమోషన్ ఇస్తూ మన గండిపోచమ్మ దేవస్థానం నుంచి అతని మదర్ ఇన్స్టిట్యూషన్ అయినటువంటి రాపనాలకుంట దేవస్థానానికి ట్రాన్స్ఫర్ చేశారు. దాంతో ఏం జరిగిందంటే ఫిర్యాదుదారుని ఫిర్యాదు వెనక్కి తీసుకునేలాగా అంటే మోటివేషన్ చేయడం మొదలుపెట్టారు. ఏంటంటే నువ్వు నువ్వు లంచం నువ్వు లంచం ఇవ్వకపోయినా నువ్వు ఫిర్యాదులు చేసావు కాబట్టి నీకు ఇవ్వాల్సిన పోస్టింగ్ మేము ఆల్రెడీ ఇస్తున్నాము, తర్వాత నీకు ఆల్రెడీ శాలరీ కూడా క్లియర్ చేయించేసాము దీనిలో అని చెప్పి అతన్ని మభ్యపెట్టి శ్రీనివాస్ని మొబిలైజ్ చేశారు. ఈ ఇది జరిగాక ఈ రోజుకి అంటే రతన్ రాజు మీద ఉన్నటువంటి రెండు ఎంక్వైరీలు మూడు మూడు ఎంక్వైరీలుగా ఆ ఉత్తర్వులు వచ్చినా కూడా ఈ ఉత్తర్వులు ఈ రోజు వరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ స్పెషల్ గ్రేడ్ స్టెనోగ్రాఫర్ గా కొనసాగుతున్న రతన్ రాజు డిప్యూటీ కమిషనర్గా ఉండడం వల్ల ఉన్న సమస్యలు చూద్దాము. ఈ డిప్యూటీ కమిషనర్ హోదా ప్రధాన కార్యాలయంలో చాలా ముఖ్యమైన భూమిక వహిస్తుందని మనం చెప్పుకున్నాం కదా. దీనిలో ఏంటంటే ఇప్పుడు ఇతనికి ఇచ్చినటువంటి పోస్టింగ్ ఏంటంటే నువ్వు డిప్యూటీ కమిషనర్ మాత్రమే ఉండు, నీకు ఎటువంటి రూటింగ్ ఫైల్స్ రావు అనేటువంటి ఆర్డర్స్లో ఇచ్చారు. అంటే ఏంటంటే ఒక నామమాత్రపు అధికారం అతనికి ఇచ్చారు. అతను స్పెషల్ గ్రేడ్ స్టెనోగ్రాఫర్ హోదాలో మాత్రమే ఆయన జీతం తీసుకుంటున్నారు. సుమారు ఒక లక్ష రూపాయలు అంతా ఆయన జీతం ఉంది. తీసుకుంటూ ఎటువంటి పని చేయక్కర్లేదు, డిప్యూటీ కమిషనర్గా ఉంటారు కానీ ఆయన ఎటువంటి పని చేయక్కర్లేదట. దేవాదాయ కమిషనర్ కార్యాలయం చెప్పేది ఏంటంటే మీకు ఏ ఫైల్స్ రావు, ఆ ఫైల్స్ మీద సంతకాలు పెట్టక్కర్లేదు, మీకు రూటింగ్ ఉండదు, కానీ డిప్యూటీ కమిషనర్ మీరే అని చెప్తుంది. ఈయన డిప్యూటీ కమిషనర్గా రోజు కార్యాలయానికి వెళ్తారు, సాయంత్రం నుంచి ఇంటికి వెళ్ళిపోతారు, కారులో వెళ్తారు, కారులో ఇంటికి వెళ్ళిపోతారు. కారు అలవెన్స్లు ముప్పై రెండు వేల రూపాయలు మాత్రం డిప్యూటీ కమిషనర్ హోదాలో రతన్ రాజు గారికి పే చేస్తున్నట్టుగా కూడా సమాచారం ఉంది. ఆ లెక్కలు కూడా ఆడిట్ విభాగం వారు చూపించి అభ్యంతరాలు పెడుతున్నారు. మరి డిప్యూటీ కమిషనర్ కార్య డిప్యూటీ కమిషనర్గా ఉంటూ పని చేయాలి కదా, ఇప్పుడు రతన్ రాజు గారు చేసే పని ఏంటి? ప్రధాన కార్యాలయంలో స్పెషల్ గ్రేడ్ స్టెనోగా కొనసాగాలంటే ఎక్కడో చోట స్టెనోగ్రఫీ చేయాలి. ఆయన ఎవరి దగ్గర స్టెనోగ్రఫీ ఏం చేయరే, కమిషనర్ దగ్గర స్టెనో లేరు, ఏడీసీ దగ్గర స్టెనో లేరు, టీసీ ఆయనే ఉన్నారు, ఆయన కానీ స్టెనో అవ్వడు. సో అక్కడ స్పెషల్ గ్రేడ్ స్టెనోగ్రాఫర్గా రతన్ రాజు గారు ప్రధాన కార్యాలయంలో నిర్వర్తించేటటువంటి పాత్ర ఏమీ లేదు. Number two, deputy commissioner. Deputy కమిషనర్గా ఆయన ఉన్నప్పటికీ ఏ ఫైల్ మీద సంతకం పెట్టక్కర్లేదు, నామమాత్రపు అధికారంగా ఉంటుంది, ఫైల్స్ ఏమీ రూటింగ్కి రావు. మరి డిప్యూటీ కమిషనర్ పోస్టింగ్ ఎందుకు ఆయనకి? ఇది పైగా ఎంక్వైరీలు పెండింగ్ ఉండగా, లంచాల ఆరోపణలు ఉండగా, మూడు ఎంక్వైరీలు పెండింగ్ ఉండగా, సాక్షాత్తు మినిస్టరు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఆదేశాలు ఇచ్చినా కూడా దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయం పట్టించుకోకుండా మరి ఈ రకంగా ఉండటాన్ని ఏ రకంగా ప్రశ్నించాలి అని మనం ఆలోచిస్తే దీనిలో అర్థమయ్యే విషయం మాత్రం ఒకటే వస్తుంది, లక్షల రూపాయలు చేతులు మారుతున్నాయి. ఇక్కడ ఈ పోస్ట్ డిప్యూటీ కమిషనర్ పోస్ట్ కాపాడుకోవడం కోసం లక్షల రూపాయల దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో ప్రలోభాలకు గురి చేసి రతన్ రాజు పోస్టులో కొనసాగుతున్నట్టుగా ఖచ్చితంగా మనం దీని మీద మాట్లాడుకోవచ్చు. ఇది కాకుండా మరొక ముఖ్యమైన విషయం కూడా ఏంటంటే, దీనిలో మంత్రి గారి ఆదేశాలు పట్టించుకోకపోవడంపై ఇటీవల ఓఎస్డీ గారిని వివరణ కోరడం జరిగింది. ఓఎస్డీ అశోక్ గారు ఏం చెప్తున్నారంటే, మేము ఆల్రెడీ మంత్రి కమిషనర్ కార్యాలయానికి ఒక ఆర్డర్ పంపడం జరిగిందండి. ఈ రోజు అంటే జూన్ ఆరో తేదీ నాటికి కూడా మాకు అక్కడి నుంచి ఎటువంటి రిపోర్టు రాలేదు అని వారు చెప్పడం జరిగింది. అంటే దీని మీద ఎంక్వైరీ ఆఫీసర్ని వేయలేదు, ఎంక్వైరీ జరగలేదు, ఎంక్వైరీ ఆఫీసర్ని వే ఎంక్వైరీ చేసే విధి విధానాలు ఈ రోజు వరకు అక్కడ ఏమీ కుదరలేదు, జరగలేదు. రెండు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇచ్చిన ఆదేశాలు కూడా అక్కడ ఏమీ అమలు కాలేదు. అక్కడ కూడా ఫస్ట్ కృష్ణాజీరావు ఎంక్వైరీ ఆఫీసర్ కింద వేశారు, వారు ఎంక్వైరీ ఆఫీసర్ కింద ఆర్డర్స్ రాలేదు, వారు ఎంక్వైరీ చేయలేదు. దాని తర్వాత కృష్ణోజీరావు స్థానంలో ఆజాద్ గారు వచ్చారు, ఆజాద్ గారిని ఎంక్వైరీ ఆఫీసర్ కింద ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వేశారు. మళ్ళీ అక్కడ కూడా ఆజాద్ గారు ఎంక్వైరీ ఆఫీసర్ ఆర్డర్స్ ఏమి పడలేదు, ఆయన ఇంతవరకు ఎంక్వైరీ చేసిన దాఖలాలు కూడా లేదు. అంటే ఎంక్వైరీల నాటకాలు, విచారణలు బూటకాలుగానే కొనసా ప్రధాన కార్యాలయం కొనసాగుతుందని మనం కూలంకషంగా దీని మీద ఎందుకు చెప్పకూడదనే ప్రశ్న వేస్తే కనుక ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు ప్రధాన కార్యాలయంలో లేరు. అందుకని ఈ విషయంలో ఈ కథనం ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఆ ఉద్యో ఆ అధికారిని కానీ ఆ ఉద్యోగిని కానీ అదే స్థానంలో ఉంచడం వల్ల ఎంక్వైరీ సరిగ్గా జరిగే అవకాశాలు ఉండవు. సాధారణంగా ప్రభుత్వం ఎక్కడైనా అవినీతి జరిగినప్పుడు ఒకవేళ ఎంక్వైరీలు కనుక చేసినట్టయితే కనుక వారిని సస్పెండ్ చేయడం లేదా ఆ పోస్టులను తప్పించడం అనేది జరుగుతాయి. ఇవి చాలా ఉదాహరణలు మనం చూడొచ్చు. ఆ ఉదాహరణల్లో భాగంగా అన్నవరం దేవస్థానంలో తులారాము అనేటటువంటి ఒక ఉద్యోగి అవినీతి చేశాడని చెప్పి కొన్ని ఫిర్యాదులు వచ్చాయి. అతనిని సింహాచలం దేవస్థానానికి ట్రాన్స్ఫర్ చేస్తూ డిప్యూటీ కమిషనర్గా ఉన్నటువంటి ఈ రతన్ రాజు గారే ఉత్తర్వులు ఇచ్చారు. అంటే తులారాముని ఎంక్వైరీ చేయాలి అంటే వేరే చోటకి బదిలీ చేశారు.
ఈ రతన్ రాజ్ మీద ఎంక్వైరీ జరుగుతుంటే మాత్రం ఈయన సీటు బదిలీ చేయటం లేదు. ఎందుకు? ఎన్ని లక్షల రూపాయలు ప్రధాన కార్యాలయం లంచాలు తీసుకుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. రెండో విషయం ఏంటంటే ఇక్కడ సంక్లిష్టత గల పరిస్థితి ఏంటంటే ఈ స్పెషల్ గ్రేడ్ స్టెనో అనేది ఒకే ఒక పోస్ట్. అంటే ఇప్పుడు సూపరింటెండెంట్లు ఉన్నారు, డిప్యూటీ కమిషనర్లు ఉన్నారు, అసిస్టెంట్ కమిషనర్లు ఉన్నారు. ఒక పోస్టులో అనేక మంది కొనసాగే అవకాశాలు ఉంటాయి, అనేక పోస్టులు ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయంలో ఉన్న ఒకే ఒక పోస్టు గురించి చెప్పుకోవాలంటే స్పెషల్ గ్రేడ్ స్టెనోగ్రాఫర్ పోస్ట్ ఒక్కటి మాత్రమే ఉంది. అది రతన్ రాజ్ గారే. ఆ పోస్టులో కొనసాగింది రతన్ రాజ్ గారే. మరి ఈయన ఇప్పుడు వేరే చోటికి బదిలీ చేయాలంటే ఎక్కడికి బదిలీ చేస్తారు? ఈ ఆంధ్రప్రదేశ్ ట్రిబ్యునల్, ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వీరిని బదిలీ చేసి ఈయన మీద ఉన్నటువంటి విచారణలు మొత్తం ముగించి ఈయన మీద ఈయన అవినీతి మీద తగు చర్యలు తీసుకుంటే బాగుంటుందని చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నా వెల్లంపల్లి మినిస్టర్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన కానీ, లేకుంటే ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉషారాణి గారు కానీ, మరి కొంత స్థాయిలో ఒకవేళ చాలా తీవ్రమైన చర్యలకు వాళ్ళ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా చివరికి మెతక వైఖరి అవలంబిస్తున్నట్టుగానే కనిపిస్తోంది. అందువల్ల వాళ్ళు అది మెతక వైఖరి అనుకోవాలా, వాళ్ళు కూడా ఏదైనా ప్రలోభాలకు గురయ్యారనే విషయం అర్థం కాని పరిస్థితి. దీని మీద ఇటీవల ఈ విషయం అంతా వివరించి న్యాయం కోరుతూ ఫిర్యాదులు చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఒక ఉన్నత స్థాయి అధికారి ఏమని వ్యాఖ్యానించారంటే, మీరు మీరు చెప్పినటువంటి విషయాలన్నీ చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఏమని కనిపిస్తుందంటే దేవాదాయ కమిషనర్ కార్యాలయం దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి గారిని ఒక జోకర్ కింద, లేదంటే ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని ఒక బఫేన్ కింద భావిస్తున్నట్టుగా కనిపిస్తున్నారండి. వీళ్ళు చెప్పకనే చెప్తున్నట్టుగా ఈ విధంగా ప్రవర్తిస్తుంటే కనుక వాళ్ళు చర్యలు తీసుకోకపోతే ఈ మంత్రి దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు లేదా శ్రీ ప్రసాద్ అనే ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా వచ్చారు కాబట్టి వీరిద్దరూ అయినా కూడా శాఖ పరువును కాపాడేలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని వారి అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. దీని మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా మొత్తం విషయాన్ని పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆల్రెడీ మళ్లీ కోరుతూ ఫిర్యాదులు చేయడం జరిగింది. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే ఫిర్యాదులు వస్తున్నాయి, ఫిర్యాదుల మీద ఎంక్వైరీలు చేయమని ఆదేశాలు వస్తున్నాయి, కానీ ప్రధాన కార్యాలయం మాత్రం ఎంక్వైరీ చేస్తున్నటువంటి ఉద్దేశాలు లేవు. ఆ ఆదేశాలను వాళ్ళు చెత్తబుట్టలో చెత్తబుట్టలో పారేస్తున్నారు, లేదంటే బుట్టదాఖలు చేస్తున్నారు అనడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. దీని వెనకాల లక్షలాది రూపాయల అవినీతి జరుగుతుందని చెప్పి కూడా చాలా మంది ప్రధాన కార్యాలయంలో లేనటువంటి ముఖ్యమైన అధికారులే మాట్లాడుతున్నారు. మరి దీనికి ఏ రకమైనటువంటి ముగింపు దేవాదాయ శాఖ చేస్తుంది అనేటటువంటిది కనబడటం లేదు. అయితే అందుగురించి ఇది చాలా సీరియస్ అయినటువంటి విషయం. లంచాలు, ఆరోపణలు, అక్రమాలు, విచారణకు ఆదేశాలు, ఎంక్వైరీ ఆఫీసర్ల నియామకాలు, దీన్ని కూడా చాలా తేలిగ్గా తీసుకుని ఏదో ఒక నామమాత్రపు చర్యగా మాత్రం కమిషనరేట్ తీసుకుంటే చాలా కష్టమైన విషయం ఇది. ఇంచుమించుగా దేవాదాయ కమిషనర్గా పద్మగారు చేసినంత కాలంలో కూడా ఇటువంటి చర్యలే కొనసాగాయి. వివాదాస్పదాల్లో చాలా దిట్టను కూడా మనం గతంలో మాట్లాడుకోవడం జరిగింది. అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు. అదే రతన్ రాజుని రతన్ రాజుని డిప్యూటీ కమిషనర్ కింద వేయడం, మళ్ళీ తీసేయడం, మళ్ళీ వేయడం, ఆవిడ ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు. ఎందుకు వేశారో తెలియదు, ఎందుకు తీశారో తెలియదు. ఈ రకంగా ప్రవర్తించుకుంటూ వచ్చారు. అయితే ప్రస్తుతం మాత్రం ప్రస్ఫుటంగా ఆలయ దర్శన పత్రిక తరఫున ప్రజలు ఇచ్చేటటువంటి, భక్తులు ఇచ్చేటటువంటి డబ్బులు అందరూ కూడా జీతాల రూపంగా తీసుకుంటున్న అధికారులు ఖచ్చితంగా పనిచేసేటటువంటి విధానంలో భాగంగా వాళ్ళందరూ విధులు నిర్వహించాలి. అందుకనే మేము ఈ వీడియో తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇరవై రెండు పది రెండు వేల పంతొమ్మిదిన ఇచ్చినటువంటి ఆదేశాలు, విచారణకు ఆదేశాలు అమలు కావాలి. వాటిని తక్షణం అమలు చేయాలి. రతన్ రాజు మీద రతన్ రాజు అవినీతి మీద ఎంక్వైరీ చేయాలి. ఆ ఎంక్వైరీకి సంబంధించినటువంటి రిపోర్ట్ మినిస్టర్ గారికి పంపాలి. మినిస్టర్ గారు చర్యలు తీసుకోవాలి. రెండు, ఉషారాణి గారి తరఫున ప్రిన్సిపల్ సెక్రటరీ కార్యాలయం నుంచి ఇరవై ఆరు పదకొండు రెండు వేల పంతొమ్మిదిన తిరిగి పదకొండు మూడు రెండు వేల ఇరవైన వెలువడ్డటువంటి రెండు ఆదేశాలు తక్షణం దేవాదాయ కమిషనరేట్ అమలు చేయాలి. ప్రస్తుతం ఉన్నటువంటి దేవాదాయ కమిషనర్ అర్జున్ రావు గారు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంటారని మేము అనుకుంటున్నాము. విచారణాధికారిగా ఆజాద్ గారు నియమించాలని ఆదేశాలు వచ్చినప్పుడు ఎందుకు నియమించలేదో సమాధానం చెప్పాలి. ఈ అవినీతికి ఎప్పటికైనా సరే ఒక ఎప్పటికైనా సరే ఒక అంతు ఉండేలాగా ఏదో ఒక చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాము. అదే అదే విధంగా ఈ దేవాదాయ శాఖలో ప్రధాన కార్యాలయంలో ఉన్నటువంటి డిప్యూటీ కమిషనర్ గారు రతన్ రాజును కూడా తక్షణం తప్పించి మరొక అర్హులైనటువంటి డిప్యూటీ కమిషనర్ నియమించాలని కోరుతున్నాము. ఎందుకంటే డిప్యూటీ కమిషనర్ హెడ్ ఆఫీస్ అనేది చాలా ప్రభావవంతమైనటువంటి పోస్టు. ఏదో ఎన్నో రకాలుగా ప్రలోభ ప్రలోభాలకు ఉద్యోగాలు అధికారులు గురయ్యేటటువంటి అవకాశం ఉన్నటువంటి పోస్టు. ప్రలోభాలకు గురి కాకుండా ఉండడం కోసం అని చెప్పి ఆ పోస్టు నుంచి వారిని తప్పించాలి. మరొక అవకాశం ఉన్న చోట అంటే ట్రిబ్యునల్కి వారిని బదిలీ చేసే అవకాశాన్ని కూడా పరిశీలించి ఈ ఎంక్వైరీలు ముగిస్తే బాగుంటుందని ఆలయ దర్శన పత్రిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దేవాదాయ కమిషనర్ కార్యాలయంలో అది చెప్పుకున్న విధంగా deputy commissioner cum special grade stenographer రెండు పోస్టులు చేస్తున్నారు ఈ రతన్ రాజు గారు. ఈ రతన్ రాజు గారికి సంబంధించి అవినీతికి సంబంధించినటువంటి సమాచారం ఈ సంచిక ద్వారా అందజేస్తున్నాము. మరింత విస్తృతమైన సమాచారం రెండో భాగంలో అందజేస్తాం. ఆ భాగంలో రతన్ రాజు యొక్క అవినీతికి సంబంధించిన మరింత సమాచారం, స్పెషల్ గ్రేడ్ స్టెనోగ్రాఫర్ పోస్టుకి రతన్ రాజు అర్హుడా కాదా అన్న విషయం మీద కూడా మరిన్ని వివరాలు అందజేస్తాం. ఈ విషయాన్ని కనుక మనం మొత్తం నిశితంగా కనుక పరిశీలించినట్లయితే మనకు అర్థం కాని విషయం ఏంటంటే, లంచగొండులైనటువంటి అధికారులు ఇటువంటి శాఖకు అవసరమా, లేదా ప్రధాన కార్యాలయంలో అందరూ లంచగొండులే ఉంటారా అనేటటువంటి అనుమానాలు కూడా చాలా మందికి వస్తున్నాయి. ఎందుకంటే లంచాలు తీసుకుంటున్నాడని చెప్పి ఎన్ని ఫిర్యాదులున్నా, ఎంక్వైరీలు చేయమని ఎన్నిసార్లు విచారణకు అధికారులు మంత్రులు ఆదేశించిన విచారణలు జరగకపోవడానికి కారణాలు ఏమై ఉంటాయి? అందుకని ఇప్పుడు మేమనేది ఏంటంటే దేవాదాయ శాఖ ప్రస్తుతం ఎలా తయారైందంటే దోచుకు తిన్నాను రండి అనేటటువంటి ఒక పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలో తయారైందని చెప్పి చాలా మంది ప్రజలు వ్యాఖ్యానించుకుంటున్నారు. ఈ విషయాన్ని దేవాదాయ శాఖ అటు కమిషనర్ కానీ లేదంటే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు లేదంటే మంత్రి గారు కూడా పట్టించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అంతేకాకుండా ఇటువంటి అష్టవంకర పరిపాలనగా కొనసాగుతున్నటువంటి పరిస్థితులు దేవాదాయ శాఖలో ఉండకూడదని మేము కోరుకుంటున్నాము. నిబద్ధత గల అధికారులు లేదంటే నిజాయితీ గల అధికారులు దేవాదాయ శాఖకు అవసరం. అందువల్ల డిప్యూటీ కమిషనర్ పోస్ట్కి ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం రతన్ రాజు గారిని తొలగించి ఒక నిజాయితీ గల అధికారిని నియమించడం ద్వారానే ఈ సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం ఉంటుందని మేము అనుకుంటున్నాము. అంతవరకు ఆ విధంగా కాకుండా దేవాదాయ శాఖ తన నిరంకుశ వైఖరిని ఇటువంటి ఈ విధంగానే కొనసాగిస్తే మాత్రం ఆలయదర్శిని తన అంకుశాలను ఇలా కొనసాగించేటటువంటి పరిస్థితే ఉంటుంది. దేవాదాయ శాఖ నిరంకుశాలపై ఆలయదర్శిని అంకుశం అనేటటువంటి ఒక మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నేను మీ లక్ష్మణరావు, ఆలయ దర్శిని పత్రిక.